మీ సంపదను పెంచుకోవాలని చూస్తున్నారా? కానీ స్టాక్స్ మరియు బాండ్ల ప్రపంచం మీకు గందరగోళంగా అనిపిస్తుందా? మీరు ఒక్కరే కాదు. చాలా మంది ప్రజలు పెట్టుబడి పెట్టాలని కోరుకుంటారు, కానీ ఎక్కడ ప్రారంభించాలో వారికి తెలియదు. ఇక్కడే మ్యూచువల్ ఫండ్స్ రంగంలోకి వస్తాయి. ఇవి మీ పెట్టుబడి ప్రయాణాన్ని ప్రారంభించడానికి అత్యంత ప్రజాదరణ పొందిన మరియు సులభమైన మార్గాలలో ఒకటి. కానీ అవి ఖచ్చితంగా ఏమిటి? మీరు వాటిలో పెట్టుబడి పెట్టాలా? సరళంగా చెప్పాలంటే, మ్యూచువల్ ఫండ్ అంటే చాలా మంది పెట్టుబడిదారుల నుండి డబ్బును సమీకరించి ఒక నిపుణుడిచే నిర్వహించబడే ఒక పెట్టుబడి నిధి. దీన్ని ఒక భాగస్వామ్య టాక్సీ లాగా ఊహించుకోండి. మీరు సొంతంగా కారు కొనకుండా మీరు మరియు ఒక బృందం కలిసి డబ్బు వేస్తారు. ఆ కలిపిన డబ్బుతో ఒక నిపుణుడైన డ్రైవర్, ఈ సందర్భంలో ఫండ్ మేనేజర్, మీ తరపున స్టాక్స్, బాండ్స్ మరియు ఇతర సెక్యూరిటీల వంటి వివిధ ఆస్తులను కొంటాడు. ఇది మ్యూచువల్ ఫండ్స్ను అందుబాటులోకి తెస్తుంది. మీ వద్ద చిన్న మొత్తం ఉన్నప్పటికీ మీరు పెట్టుబడి పెట్టవచ్చు. మరి మ్యూచువల్ ఫండ్స్ ఎందుకు ఇంత ప్రాచుర్యం పొందాయి? మనం లాభాలను చూద్దాం. వృత్తిపరమైన నిర్వహణ. మీరు నిపుణుడిగా ఉండవలసిన అవసరం లేదు. సంవత్సరాల అనుభవం మరియు పరిశోధన కలిగిన అంకితమైన ఫండ్ మేనేజర్ మీకోసం కష్టపడి పని చేస్తారు. వైవిధ్యత. మ్యూచువల్ ఫండ్స్ విస్తృత శ్రేణి ఆస్తులలో పెట్టుబడి పెడతాయి. అంటే ఒక స్టాక్ లేదా రంగం సరిగా పనిచేయకపోయినా మీ డబ్బు అనేక వేర్వేరు కంపెనీలలో విస్తరించి ఉన్నందున మీ మొత్తం పెట్టుబడి రక్షించబడుతుంది. అందుబాటు ధర. మీరు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ లేదా సిప్ ద్వారా కేవలం కొన్ని వందల రూపాయలతో పెట్టుబడి పెట్టడం ప్రారంభించవచ్చు. ద్రవ్యత. చాలా మ్యూచువల్ ఫండ్స్ను ఏదైనా పని దినంలో సులభంగా కొనుగోలు చేయవచ్చు లేదా అమ్మవచ్చు. మీకు అవసరమైనప్పుడు మీ డబ్బును పొందడం సులభం చేస్తుంది. ఇప్పుడు నష్టాల గురించి మాట్లాడుకుందాం. ఏది పరిపూర్ణం కాదు మరియు ప్రతికూలతలను అర్థం చేసుకోవడం ముఖ్యం. ఫీజులు. మ్యూచువల్ ఫండ్స్ నిర్వహణ మరియు నిర్వహణ ఖర్చులను భరించడానికి ఎక్స్పెన్స్ రేషియో అనే రుసుమును వసూలు చేస్తాయి. ఈ రుసుము మీ పెట్టుబడిలో ఒక చిన్న శాతం మరియు ఇది స్వయంచాలకంగా తీసివేయబడుతుంది. ఇది మీ దీర్ఘకాలిక రాబడిని ప్రభావితం చేయవచ్చు. ప్రత్యక్ష నియంత్రణ లేకపోవడం. ఫండ్లోని నిర్దిష్ట స్టాక్స్ లేదా బాండ్లను మీరు ఎంచుకోలేరు. మీరు అన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ఫండ్ మేనేజర్కు అప్పగిస్తున్నారు. మార్కెట్ రిస్క్. ఏ పెట్టుబడి లాగానే మ్యూచువల్ ఫండ్స్ కూడా మార్కెట్ హెచ్చుతగ్గులకు లోబడి ఉంటాయి. రాబడికి ఎలాంటి హామీ లేదు మరియు మీరు డబ్బును కోల్పోయే అవకాశం ఉంది, ముఖ్యంగా మార్కెట్ పడిపోయినప్పుడు. అనుకూలీకరణ లేకపోవడం. మీరు ఒక పెద్ద సమూహంలో భాగం కాబట్టి ఫండ్ యొక్క వ్యూహం స్థిరంగా ఉంటుంది.
ఇది మీ వ్యక్తిగత పెట్టుబడి తత్వానికి లేదా లక్ష్యాలకు పూర్తిగా సరిపోకపోవచ్చు. మీరు లాభాలు మరియు నష్టాలను బేరీజు వేసి పెట్టుబడి పెట్టాలని నిర్ణయించుకుంటే, ప్రారంభించడానికి ఒక సాధారణ నాలుగు దశల ప్రక్రియ ఇక్కడ ఉంది. దశ 1: మీ ఆర్థిక లక్ష్యాలను నిర్వచించండి. మీరు పదవీ విరమణ, ఇల్లు కొనడానికి డౌన్ పేమెంట్ లేదా పిల్లల విద్య కోసం పొదుపు చేస్తున్నారా? మీ లక్ష్యాలు మీరు ఎంతకాలం పెట్టుబడి పెట్టగలరు మరియు ఎంత రిస్క్ తీసుకోగలరు అనే దానిని నిర్ణయిస్తాయి. దశ 2: మీ ఫండ్ రకాన్ని ఎంచుకోండి. మ్యూచువల్ ఫండ్స్ ప్రధానంగా మూడు వర్గాలుగా వర్గీకరించబడ్డాయి. ఈక్విటీ ఫండ్స్, వృద్ధి కోసం, ఎక్కువ రిస్క్; డెట్ ఫండ్స్, స్థిరత్వం కోసం, తక్కువ రిస్క్; మరియు హైబ్రిడ్ ఫండ్స్, రెండింటి మిశ్రమం. దశ 3: ఒక ఫండ్ను పరిశోధించి ఎంచుకోండి. మంచి ట్రాక్ రికార్డ్ మరియు తక్కువ ఎక్స్పెన్స్ రేషియో ఉన్న ఫండ్స్ కోసం చూడండి. మీరు మనీ కంట్రోల్, జెరోధా లేదా గ్రో వంటి ప్లాట్ఫారంలను ఉపయోగించి ఫండ్స్ను పరిశోధించి పోల్చవచ్చు. దశ 4: పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి. మీరు రెండు మార్గాల్లో పెట్టుబడి పెట్టవచ్చు. లంసమ్, ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బును పెట్టడం. సిప్, ప్రతి నెల వంటి క్రమమైన వ్యవధిలో ఒక నిర్ణీత మొత్తాన్ని పెట్టుబడి పెట్టడం. ప్రారంభకులకు ఇది ఉత్తమ ఎంపిక, ఎందుకంటే ఇది కాలక్రమేణా మీ కొనుగోలు ఖర్చును సవరు చేస్తుంది. సారాంశంగా, మ్యూచువల్ ఫండ్స్ ప్రారంభకులకు వారి పెట్టుబడి ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఒక అద్భుతమైన సాధనం. అవి వృత్తిపరమైన నిర్వహణ మరియు వైవిధ్యతను అందిస్తాయి, కానీ ఫీజును మరియు మార్కెట్ రిస్క్ల గురించి తెలుసుకోవడం గుర్తుంచుకోండి. చిన్నగా ప్రారంభించడం, నిలకడగా పెట్టుబడి పెట్టడం మరియు మీ పెట్టుబడులను మీ దీర్ఘకాలిక లక్ష్యాలతో సమలేఖనం చేయడం ముఖ్యం. మ్యూచువల్ ఫండ్స్ గురించి మీ అభిప్రాయాలు ఏమిటి? క్రింద కామెంట్లలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు సహాయకరంగా అనిపిస్తే మరిన్ని ఫైనాన్స్ చిట్కాల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.